Welcome to I B T V. వరదలపై కలెక్టర్ వెంకటమురళి కీలక సమీక్ష. ప్రకాశం బ్యారేజ్ వరద నేపథ్యంలో బాపట్ల జిల్లాలో అధికార యాంత్రాంగం అలర్ట్ అయింది. కొల్లూరు ఎంఆర్ఓ కార్యాలయంలో లైన్ డిపార్ట్మెంట్ అధికారులతో కలెక్టర్ వెంకటమురళి సమీక్ష నిర్వహించారు. గత ఏడాది అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందస్తు జాగ్రత్తలపై ఆరా తీశారు. లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ అవసరమైన చోట సిబ్బందిని మోహరించాలని ఆదేశించారు. రిలీఫ్ సెంటర్లు ముందే గుర్తించాలని, వృద్ధులు, బాలింతలు, చిన్నారులు, రోగుల వివరాలు ముందుగానే సేకరించాలని స్పష్టం చేశారు. ప్రతి రిలీఫ్ సెంటర్ వద్ద ఒక అధికారి తప్పనిసరి అని తెలిపారు.
మనకు వచ్చినాయి. ఆల్మోస్ట్ ఆల్ మన కరకట్ట జస్ట్ ఇంకా పొర్లిపోతుంది, ఇంకా అంతే, ఆ రేంజ్లో మనకు వచ్చింది. సో ఆ, మనకి ఆ, మనం అలా విత్ స్టాండ్ కాగలిగాం, చేసాం. బట్ ఒక దశలో ఇబ్బంది కూడా అనుకున్నాం. బ్రీచెస్ కూడా చాలా చోట్ల పడ్డాయి. వాటిని ఎప్పటికప్పుడు టైమ్లీగా మనం అదుపులోకి తీసుకొని వచ్చి తొందర తొందరగా వాటిని స్ట్రెంగ్తెన్ చేసుకుంటూ మనము అతి కష్టంగా దాన్ని గట్టెక్కుని వచ్చాం. బట్ అది కూడా eleven lakh forty three thousand అనేది నాకు తెలిసినంత వరకు హిస్టరీలో ఎప్పుడు లేనిది. మనం ఎప్పుడు ప్రకాశం బ్యారేజ్ మొదలైన కాడి నుంచి ఈ రోజు దాకా eleven lakh forty three thousand అనేది మనం ఎప్పుడూ చూడలేం. అంత నీళ్లు వచ్చాయి. It is a historical discharges of the water from Prakasam barrage. అయితే ఇప్పుడున్న సినారియో చూసుకుంటే మీరు మన కృష్ణా నది మీద మొట్టమొదట ఉన్నటువంటి ప్రాజెక్టు కర్ణాటక రాష్ట్రంలో ఆల్మట్టి, ఆల్మట్టి ఉంటుంది. అండ్ తుంగభద్ర రివర్ అనేది కృష్ణాకి ఉపనది. తుంగభద్ర మీద కూడా ఒక డ్యామ్ ఉంది, తుంగభద్ర డ్యామ్. దాన్ని అక్కడ హొస్పేట్ అంటారా, హొస్పేట్లో తుంగభద్ర డ్యామ్.
హోస్పేట్ హోస్పేట్ కర్ణాటక.
సో తుంగభద్ర నీళ్ళన్నీ కృష్ణాలోకి వచ్చేవే. అదే అది ఎక్కడ కలుస్తుంది అంటే బహుశా కర్నూలు డిస్ట్రిక్ట్, కర్నూలు డిస్ట్రిక్ట్లో
పాలహతి మంత్రాలయం అటువైపు వస్తుంది.
అదే బ్రహ్మ బ్రహ్మ అది బ్రహ్మ టెంపుల్ ఉంటుంది కదా గద్వాల్లో, బ్రహ్మ టెంపుల్ ఏమంటారు దాన్ని, ఆ, సంగమం అంటారు, బట్ ఆలంపూర్ టెంపుల్ కరెక్ట్.
ఆలంపూర్.
ఆలంపూర్ టెంపుల్లో బ్రహ్మదేవాలయం, ఎస్, ఆలంపూర్ టెంపుల్ ఆ ప్రాంతంలో ఈ తుంగభద్ర కృష్ణ రెండు కర్నూలు దగ్గర అక్కడ కలుస్తాయి. సో తుంగభద్ర కెపాసిటీ వచ్చి హండ్రెడ్ టీఎంసీ దరిదాపుగా, సబ్జెక్ట్ టు కరెక్షన్, వంద టీఎంసీలు దాని కెపాసిటీ. అట్లానే ఆల్మట్టి ఆ, నాకు మెమరీలో లేదు, but it is the biggest project Krishna ఆ, కర్ణాటకలో. సో ఆ రెండు ఫుల్ అయినప్పుడు మన శ్రీశైలానికి నీళ్ళు వస్తాయి. ముందుగా సుంకేసుల అనేది చిన్నది ఉంది, that is one T M C. Razole అనేది కూడా ఒకటి ఉంది, that is seven T M C or nine T M C, very small, recently కట్టినది. So మనం అవి పెద్ద లెక్కలోకి తీసుకోవాల్సిన, వచ్చిన నీళ్ళు వచ్చినట్టు బయటికి పంపడం తప్ప వాళ్ళు చేయగలిగింది ఏం లేదు. ఆ నీళ్ళు అది పెద్దగా కెపాసిటీ ఏం లేదు. సో ఆల్మట్టి, తుంగభద్ర పెద్ద ప్రాజెక్టులు, అవి రెండు నిండగానే వచ్చేది శ్రీశైలానికి. మధ్యలో ఉన్న చిన్నవి.